అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ కంపెనీ నిర్మాణంపై ప్రజాభిప్రాయ సేకరణకు కౌంట్ డౌన్ మొదలైంది. ఈ నెల ఇరవై ఏడు రేపు శనివారం జరగబోయే హీరింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నక్కపల్లి మండలంలోని అమలాపురం సమీపంలో వేదికను సిద్ధం చేసి ప్రజల కోసం కుర్చీలు, షామియానాలు, టెంట్లు ఏర్పాటు చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా పెద్ద ఎత్తున హాజరు కానున్న ప్రజల రాకపోకలకు కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నట్టు అధికారులు వెల్లడించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భద్రతా చర్యలు మరింత కఠినం చేశారు. నర్సీపట్నం డీఎస్పీ పోతురెడ్డి శ్రీనివాసరావు స్వయంగా పోలీసు బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి మీడియాకు వివరాలు వెల్లడించారు. డీఎస్పీ వెంట నక్కపల్లి ఇన్స్పెక్టర్ కుమారస్వామి ఉన్నారు. మరోపక్క మిట్టల్ కంపెనీ ప్రతినిధి సత్యనారాయణ, సెక్యూరిటీ వింగ్ కిషోర్ తదితరులు సభ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి సర్వం సిద్ధం. ఈ నెల ఇరవై ఏడున ప్రజాభిప్రాయ సేకరణ. నక్కపల్లి మండలంలో భూముల కేటాయింపు. ఎకరా యాభై ఒకటి పాయింట్ మూడు తొమ్మిది లక్షలకు తొలి దశలో రెండు వేల రెండు వందల ఎకరాలు. వివిధ రాయితీలు, ప్రోత్సాహకాలతో ప్యాకేజీ ప్రకటించిన ప్రభుత్వం. ప్రాజెక్టు త్వరగా మొదలయ్యేలా సమన్వయానికి ప్రత్యేక అధికారి నియామకం. ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లతో రెండు దశల్లో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు.